కృష్ణా జిల్లా రాజకీయం రోజు రోజుకు వేడెక్కుతుంది. ఒకవైపు చేరికలు, మరోవైపు నేతల టికెట్ల వ్యవహారంతో టీడీపీ అయోమయంలో పడుతుంది. తాజాగా గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నానితో వంగవీటి రాధా ఆదివారం భేటీ అయ్యారు. గుడివాడలో స్థానిక ఏలూరు రోడ్లోని ఫర్నిచర్ పార్కులో నానిని కలిసి చర్చించారు. వచ్చే ఎన్నికల్లో కాపు ఓట్లు దక్కించుకునేందుకు kodali nani చూస్తున్నారు. గుడివాడ నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం 24,000 ఓట్లు ఉన్నాయి. ఈ నేపథ్యంలో వంగవీటి రాధా మద్దతుతో ఈ ఓట్లు తన ఖాతాలో వేయించుకోవాలని చూస్తున్నారు నాని. ఇది ఇలా ఉండగా వంగవీటి రాధా వైసీపీకి రాజీనామా చేసిన సంగతి అందరికీ తెలిసిందే. తర్వాత ఆయన టీడీపీలో చేరాలని అనుకున్నారు. కారణాల వల్ల ఆయన ఏ పార్టీలోనూ కూడా ఉండిపోయారు. తిరిగి వైసీపీలో చేరతారని మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతుంది. మరి నాని రాధాల మధ్య ఏం జరిగిందో తెలియాలి అంటే మరికొన్ని రోజులు ఆగక తప్పదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.